నేషనల్ శుశ్రుత అసోసియేషన్ ఆధ్వర్యంలో శల్య కాన్ఫరెన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆయుర్వేదంపై ప్రొఫెసర్ల నూతన ఆవిష్కరణలు ఆయుర్వేద పరిష్కారాలతో జరిగింది. శనివారం ఉదయం లింగంపల్లి క్రిస్టల్ గార్డెన్ లో దేశంలోని నిష్ణాతులైన ఆయుర్వేద ఆచార్యుల పర్యవేక్షణలో శల్య సదస్సు రెండో రోజులో భాగంగా ఫిస్టులా ఫిస్సర్ల శస్త్రచికిత్సల ఆధునిక మార్పులు తదితర విషయాలను చర్చించారు. ప్రోక్టాలజీలో లేజర్స్, ఆయుర్వేదంలో యూరాలజీ, కోలనోస్కోపీ, ఎంఆర్ఐ ఫిస్టులోగ్రామ్ ఎలా చదవాలి, ఫ్రీ కాన్ఫరెన్స్ వర్క్ షాప్ వంటి ప్రత్యేక అంశాలను ఈ సదస్సులో చర్చించారు. ట్రాన్స్రెక్టల్ అల్ట్రా సోనోగ్రఫీపై అవగాహన కల్పిస్తూ ప్రత్యేకమైన అంశాలపై పేపర్ మరియు పోస్టర్ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. శస్త్రచికిత్సలు, ఇంటరాక్టివ్ సెషన్లు, ప్రసంగాలు మరియు మరెన్నో ప్రపంచ స్థాయి కవరేజ్లతో లైవ్ సర్జికల్ కాన్ఫరెన్స్ ను నెలకొల్పారు. ఈ సదస్సులో పద్మశ్రీ మనోరంజన్ సాహు, professor Sanjeev Sharma, professor Sunil Kumar Joshi, professor Hemant Kumar, doctor Ravishankar Parvaje, doctor Harshavardhan A Jobanputra సహా భారతదేశంలోని అత్యుత్తమమైన ప్రొఫెసర్స్ మరియు అనేక ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. నూతన ఆవిష్కరణలు, ఆయుర్వేద పరిష్కారాలపై ఆచరణాత్మకంగా సవాళ్లను ప్రదర్శించడానికి మరియు చర్చించడానికి అగ్రశ్రేణి అనుభవజ్ఞులైన శల్య అభ్యాసకులు, ప్రొఫెసర్లు మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు ఈ కాన్ఫరెన్స్ వేదికగా జరిగింది. ఆయుర్వేదంలో ప్రాక్టాలజీ రంగంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై పరిష్కారాలను తెలియజేసే కోణంలో ఈ సదస్సు కొనసాగింది. నేషనల్ శుశ్రుత అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన శల్య కాన్ఫరెన్స్ విజయవంతంగా ముగిసింది.